దేవవ్రతుడి జననం, భవిష్యత్ భీష్ముడు. గత ఎపిసోడ్లో గంగాదేవి ఏడుగురు శిశువులను గంగలో సమర్పించింది. చివరిలో జన్మించిన ఎనిమిదోవ శిశువు దేవవ్రతుడు. ఈరోజు ఆ శిశువు గొప్పతనానికి మొదటి అడుగు. శాంతనును విడిచి వెళ్లిన గంగాదేవి దేవవ్రతుడిని దివ్యలోకాలలో పెంచింది. స్వర్గీయ గురువులు బృహస్పతి, వశిష్ఠులు, పరశురాముడు వరకు అతనికి విద్యాబుద్ధులు నేర్పించారు. కొన్ని ఏళ్ల తరువాత గంగాదేవి దేవవ్రతుణ్ణి తిరిగి శాంతనుని వద్దకు తీసుకువచ్చింది. నీ కొడుకు మహాయోధుడు అవుతాడు అని చెప్పి తన దివ్యరూపంలో మాయమైంది. శాంతనుడు కన్నీరు పెడుతూ తన కుమారుడిని కౌగిలించుకున్నాడు. దేవవ్రతుడు చిన్న వయస్సులోనే అసాధారణ శౌర్యం చూపించాడు. అస్త్రాలు, శాస్త్రాలు, గురుత్వం, ఏ కళలో అయినా అతను అగ్రగామి. ప్రజలు అతన్ని భవిష్యత్ రక్షకుడు అని పిలవసాగారు. ఇంకా చిన్న వయసులోనే అతని విధి మహాభారతానికి కేంద్రబిందువు అవుతుందని ఎవరికీ తెలియదు. అతనే ఆ తరువాతి రోజుల్లో భీష్ముడవుతాడు. ఒక్క ప్రతిజ్ఞతో చరిత్రను మార్చే పురుషుడు. యోధునికి ఆయుధాలే కాదు, గురువుల ఆశీర్వాదాలు, సరైన మార్గదర్శకత కూడా మహాబలం. మహాభారతం కొనసాగుతుంది.